Rushikonda Palace ను ఏం చేయాలనుకున్న దానిపై జరుగుతున్న మేధో మథనంలో అనేక ప్రతిపాదనలు వస్తున్నాయి. ప్రజలు మాత్రం అత్యధికంగా దాన్ని టూరిజానికే ఉపయోగించాలని సలహాలిచ్చారు. ఈ క్రమంలో ఆ విలాసవంతమైన భవనాలను ఎలా ఉపయోగించుకోవచ్చన్న దానిపై టూరిజం కంపెనీలు అనేక ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాయి. నిజానికి ఆ భవనం దేనికి పనికిరాదు. గతంలో 100కు పైగా గదులుండే రిసార్ట్ను కూల్చేసి 500 కోట్లు పెట్టి కేవలం 12 గదులుండే భవనాలు కట్టారు. దీనివల్ల ఆదాయం కూడా రాదు. అయితే పక్కన 9 ఎకరాల ఖాళీ స్థలం ఉంది. రిసార్ట్ లాగా దాన్ని వాడుకోవడం ద్వారా మొత్తం వినియోగించుకోవచ్చన్న ఆలోచన కూడా చేస్తున్నారు. ఆ స్థలంలో శాశ్వత నిర్మాణాలు కాకుండా ఇతర పద్ధతుల్లో నిర్మాణాలు చేసి కాటేజీలుగా మార్చి రిసార్ట్గా మార్చాలన్న ఆలోచన అయితే చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచ ప్రసిద్ధ హోటల్స్ నిర్వహణ సంస్థ అట్మాస్ఫియర్ కోర్ ముందుకొచ్చినట్లుగా తెలుస్తోంది. మాల్దీవ్స్ సహా అనేక ప్రముఖ టూరిజం డెస్టినేషన్స్ లో హోటల్స్ నిర్వహిస్తున్న ఈ సంస్థ ఈ మధ్య ఇండియాలో బాగా పెట్టుబడులు పెట్టి విస్తరిస్తుంది. విశాఖలో ఓ మంచి ప్రాజెక్ట్ కోసం చూస్తుంది. రుషికొండ అయితే సరిపోతుందని భావిస్తుంది. అందుకే ప్రభుత్వ వర్గాలను సంప్రదించిందని, దానిపై వర్కౌట్ కూడా జరుగుతుందని అంటున్నారు. దాన్నలా వృధాగా ఉంచడం కన్నా ఆదాయం సృష్టించుకోవడం చాలా ముఖ్యమన్న అభిప్రాయం ప్రజల నుంచి కూడా వస్తుంది. అట్మాస్ఫియర్ కోర్ మంచి ఆఫర్ ఇస్తే వారికే ఇచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి.